ఇటు గ్రూప్ వన్ ర్యాంకర్లకైతే తెలంగాణ హైకోర్టులో ఊరట లభించింది. సింగిల్ బెంచ్ తీర్పును డివిజన్ బెంచ్ సస్పెండ్ చేసింది. గ్రూప్ వన్ పై సింగిల్ బెంచ్ తీర్పును హైకోర్టు సస్పెండ్ చేసింది. విచారణను అక్టోబర్ పదిహేనుకు వాయిదా వేసింది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్, మొత్తానికైతే ఇటు తెలంగాణ హైకోర్టులో టీజీపీఎస్సీకి అయితే భారీ ఊరట లభించిందని చెప్పాలి. అప్డేట్స్ ఏంటి?
గ్రూప్ వన్ అంశం టీజీపీఎస్సీ హైకోర్టులో ఊరట లభించింది. సింగిల్ బెంచ్ తీర్పును కూడా హైకోర్టు డివిజన్ బెంచ్ కి సంబంధించి కూడా కొట్టివేసింది. అయితే మొత్తానికి చూస్తే ఒక విచారణ పదిహేనో తారీఖు వాయిదా వేసింది. గ్రూప్ వన్ తుది మార్కుల జాబితాతో పాటు జనరల్ ర్యాంకింగ్ రద్దు చేస్తూ ఇటీవల సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పుపై టీజీఎస్పీసీ డివిజన్ బెంచ్ లో అప్పీల్కు వెళ్ళింది. ఈ నేపథ్యంలో ఈరోజు హైకోర్టులో కూడా ఈ యొక్క విచారణ కొనసాగింది. విచారణలో భాగంగా చూస్తే మాత్రము దీనికి సంబంధించి ప్రధానంగా సో హైకోర్టులో కూడా చాలా వాదనలు కూడా వినిపించాయి. అయితే వాదనలు వినిపించిన నేపథ్యంలో చూస్తే ప్రధానంగా ఇందులో చూస్తే మాత్రం గ్రూప్ వన్ సంబంధించిన యొక్క పరీక్షల్లో మాత్రము ఎలాంటి అవకతవకలు జరిగాయి అనే దానిపైన కూడా ఇందులో ఈ యొక్క పూర్తిగా విచారణ కొనసాగింది. విచారణ కొనసాగిన నేపథ్యంలో చూస్తే మాత్రం ప్రధానంగా సో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత గ్రూప్ వన్ పోస్టులు భర్తీ కాలేదని చెప్పి కూడా హైకోర్టు ఇందులో ప్రశ్నించింది. అయితే రెండు వేల పద్నాలుగు నుండి అసలు గ్రూప్ వన్ రిక్రూట్మెంట్ కూడా జరగలేదని చెప్పి కూడా హైకోర్టు ప్రశ్నించింది. అయితే రెండు వేల పద్నాలుగు నుంచి టీజీపీసీఎస్ ఎగ్జామ్ లో ఉందా అని చెప్పి కూడా దీనికి సంబంధించి హైకోర్టు కూడా ప్రశ్నించిన నేపథ్యంలో చూస్తే మాత్రము గ్రూప్ వన్ యొక్క ఆ తదుపరి విచారణ అక్టోబర్ పదిహేనో తారీఖు కూడా హైకోర్టు వాయిదా వేసింది. అయితే సింగిల్ బెంచ్ తీర్పును మాత్రం సస్పెండ్ చేస్తూ హైకోర్టు డివిజన్ బెంచ్ యొక్క ఆ తీర్పును కూడా వెలువరించింది. అయితే ఇందులో చూస్తే మాత్రము దీనికి సంబంధించి చూస్తే ఇంకా యొక్క యొక్క విచారణ పదిహేనో తారీఖు అక్టోబర్ పదిహేనో తారీఖు మరొకసారి యొక్క విచారణ కొనసాగనుంది. విచారణ భాగంగా చూస్తే ఇంకా ఎలాంటి అంశాల పైన దీనికి సంబంధించి విచారణ కొనసాగనుంది అనేది మాత్రము ప్రధానంగా మరోసారి కూడా కొంత ఉత్కంఠంగా కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడు చూసినా గ్రూప్ వన్ సంబంధించిన పరీక్షలో ఎప్పుడు కూడా కొన్ని ఆరోపణలు కూడా వినిపిస్తున్న నేపథ్యం కూడా చూస్తున్నాము. అయితే ఆరోపణల నేపథ్యంలో చూస్తే మాత్రము హైకోర్టు యొక్క పదిహేనో తారీఖు వాయిదా వేసిన నేపథ్యంలో జనరల్ ర్యాంకింగ్ రద్దు చేస్తూ ఇటీవల సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును ఆ TGPSC division bench appeal appeal చేసింది. ఈ నేపథ్యంలో హైకోర్టు విచారణ చేసిన నేపథ్యంలో మాత్రము ప్రధానంగా ఇందులో చాలా విషయాలు కూడా ఇందులో వాదనలు కొనసాగాయి. వాదనలు కొనసాగిన నేపథ్యంలో అక్టోబర్ పదిహేనుకు వాయిదా వేసింది.
పవన్, హైకోర్టు ఇచ్చిన తీర్పుపై ఇటు గ్రూప్ వన్ ర్యాంకర్లు ఏమంటున్నారు?
అయితే ఇప్పటికే దీనికి సంబంధించి గ్రూప్ వన్ ర్యాంకులు మాత్రం కొంత ఊరట కూడా లభించిందని కూడా మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే దీనిపైన పూర్తిగా ఈ యొక్క గ్రూప్ వన్ సంబంధించిన అభ్యర్థులు ఎవరైతే ఎగ్జామ్ రాశారో వారంతా కూడా హైకోర్టు కూడా ఆశ్రయించారు. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడిన దాని తర్వాత చాలా విషయాల్లో కూడా గ్రూప్ వన్ సంబంధించి పోస్టింగ్లు కావచ్చు, దానికి సంబంధించిన అభ్యర్థుల ఆ యొక్క మెరిట్ కి సంబంధించి పూర్తిగా కొన్ని అంశాల పైన కూడా ప్రధానంగా వారు అనుమానాలు కూడా వ్యక్తం చేసిన పరిస్థితి కూడా చూస్తున్నాము. అయితే ఇందులో చూస్తే మాత్రము అప్పీల్ కి వెళ్ళిన నేపథ్యంలో చూస్తే ప్రభుత్వంకి కొంత ఇందులో ఆ యొక్క విద్యార్థులకు కొంత ఊరట కూడా లభించేదని కూడా మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడు చూసినా గ్రూప్ వన్ సంబంధించి ఒకే కాలేజీ అంటే పక్క పక్కన ఉన్న రెండు కాలేజీలో ప్రధానంగా డెబ్బై ఒక్క మంది కూడా ఉత్తీర్ణులు కావడం పట్ల దీనికి సంబంధించి కొంత వీలు అంటే అభ్యర్థులు అనుమానం కూడా వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే గ్రూప్ వన్ ఫలితాల పైన దీనికి సంబంధించి కూడా గత కొన్ని రోజుల నుంచి కూడా సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును హైకోర్టులో ఏ విధంగా దీనికి సంబంధించి పూర్తిగా వాదనలు వినిపించాలనే దానిపైన కూడా ఆ లీగల్ ఒపీనియన్ కూడా తీసుకున్న పరిస్థితి చూస్తున్నాం. మొత్తానికి పరీక్షలు పారదర్శకంగా జరిగాయి అని చెప్పి కూడా అడ్వకేట్ జనరల్ వాదించారు. ఈ యొక్క వాదనలో విన్న హైకోర్టు ధర్మాసనం మాత్రము సింగిల్ బెంచ్ ని పూర్తిగా దీనికి సంబంధించి తీర్పును ఆ యొక్క సస్పెండ్ చేసింది.
Right, thank you Pawan.